బలం? ఎవరు లేని బలం? దేవుడు లేని బలం నాకెందుకు అనాలి? దేవుడు లేని వ్రతం నాకెందుకు అని ఇంకా చెప్పాలంటే దేవుడు లేని ఇల్లు నాకెందుకు, దేవుడు లేని ఉద్యోగం నాకెందుకు అని చెప్పాలి. ఈమె లేని బలము నాకెందుకండి? ఎవరిని ప్రేమిస్తున్నావు సంసోను నువ్వు? దేవుని కంటే వ్యర్థమైన వాడిని దానికోసం ప్రేమిస్తున్నావు. ఆమె ఆమె సీక్రెట్ చెప్పేశాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. అందుకే అన్నాడు, ప్రేరేపించినప్పుడు, తొందర చేసినప్పుడు వారు నీ ద్వారా బలాన్ని పొందాలనుకుంటున్నారు, నీ ద్వారా ఐశ్వర్యాన్ని. ఎందుకు ప్రేరేపించా దెలీలా అని అడిగితే, దెలీలా అంటది, ఆయన్ని ప్రేరేపించి అడిగితే సర్దారులు కొన్ని కోట్ల రూపాయలు నాకు బహుమానము, అందుకే ప్రేరేపించా. అమ్మా హవ్వా, ఎందుకు ప్రేరేపణకు లోబడ్డావంటే హవ్వ అంటుంది, సాతాను నన్ను ప్రేరేపించాడు, నేను తినకూడదు అనుకున్నాను, తినే విధంగా నన్ను సాతాను ఏదేను తోటలో నేను తినకూడదు అనుకున్నాను, ముట్టకూడదు అనుకున్నాను, చూడకూడదు అనుకున్నాను, కానీ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మాటి మాటికి వచ్చి తిను తిను తిను, నీకు మేలు జరిగిద్ది, క్షేమం జరిగిద్ది, బలం జరిగిద్ది, ఆరోగ్యం వచ్చి దేవదూత వలె అడిగింది, ప్రేరేపి తొందర చేసింది, విసిగి విసిగి విసిగిపోయి, మనం చెప్పనా, ఆశ పుట్టి, అమ్మ ఆశ ఆశ పుట్టి ప్రేరేపణకు లోబడింది. అవేమైపోయి తన ప్రాణాన్ని, ఏ ప్రాణం? ఈ శరీర ప్రాణం ఉంది, కానీ దేవునితో ఉండే సహవాసాన్ని, దేవుని యొక్క ఏదైనా తోటలో ఉండే భాగ్యాన్ని పోగొట్టుకుంది. అవునా కాదా? మహిమ శరీరాన్ని, మహిమ వస్త్రాలు పోగొట్టుకుంది, పడరాని కష్టాలు, ఇబ్బందులు పడ్డారు. అందుకే ప్రభు అన్నాడు, నిన్ను ప్రేరేపించే వాళ్ళు ప్రార్థనాపరులు కాదు, నిన్ను ప్రేరేపించే వాళ్ళు పరిశుద్ధులు కాదు, లోకస్తులు. అందులో నీ బంధువులు, స్నేహితులు, సంఘస్థులు ఎవరైనా ఉండవచ్చేమో, కానీ నువ్వు వారికి లోబడమాకు, వారి ప్రేరేపణకు లోబడమాకు, జత కట్టమాకు ఎవరితో కూడా. అది వాక్యానుసారంగా కాదు, మంచిది.